సాధారణంగా మేము అడవులు పాడు మేకల కాడికి జీవాల కాడికి పాడు పొయ్యి ఒళ్ళు అలసట అనేది మాకు జరుగుతుంది. మాకనే కాదు, మామూలుగా కూలి పని చేసే వాళ్ళకి కానీ ఎవరికి కూడా సరే పనులు చేయవచ్చు ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు అనేది సర్వసాధారణంగా వస్తూ ఉంటుంది. కానీ అలాంటి నొప్పులు తట్టుకోవడం చాలా కొద్దిగా కష్టమే. అలాంటి పరిస్థితుల్లో మేమేం చేసుకుంటామంటే, ఇది ఈ మొక్కను చూడండి, ఇది మేము మాతృభాషలో తైలం చెట్టు అనేసి అంటాం. వీటి ఆకులను బాగా దుసుకొని మేము వేడి నీళ్ళల్లో వేసి, వీటితో పాటు వేడి నీళ్ళల్లో వేసి ఈ ఆకును బాగా వేసి దంచి వేడి నీళ్ళల్లో వేసి ఒళ్ళుకు పోసుకుంటాం. పోసుకోవడం వలన, స్నానం చేయడం వలన ఆ ఒళ్ళు నొప్పులు అనేది నయం కావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా రోజు చేసుకోవడం వలన మాకు ఒళ్ళు నొప్పులు అనేది సర్వసాధారణంగా రావు, మాకు అలసట అనేది అనిపించదు. శైశవ దశలోని పిల్లకాయలకి, అంటే జన్మించిన మూడు నెలల నుంచి ఐదు నెలల లోపల పిల్లోళ్ళకి వేడి చేసినప్పుడు మనం ఏం చేస్తామంటే హాస్పిటల్కి తినిపోతాం. ఇప్పుడు హాస్పిటల్కి తినిపోవాల్సిన అవసరంగా లేదు. మేమైతే మేము అడవి చెంచులు కాబట్టి ఈ ఈ మొక్క వచ్చి రేగి చెట్టు. వాళ్ళకి వేడి చేసినప్పుడు రేగాకులు ఒక పది దాకా ఆకులు గిల్లుకొని దీంతో పాటు ఆముదం కొద్దిగా వేసి ఆ శైశవ దశలోని పిల్లకాయలకి, అంటే మూడు నెలల నుంచి ఐదు నెలల లోపల పిల్లకాయలకి వేడి చేసినప్పుడు ఆముదం వాళ్ళ తల మీద పోసి ఈ ఆకులను ఆ తల మీద అంటించడం జరుగుతుంది. ఆ విధంగా అంటించడం వలన వాళ్ళకి వెంటనే వేడి అనేది తగ్గడం అనేది జరుగుతుంది. ఇది ఈరోజు టాపిక్.